Hi hello friends, welcome to my channel Sunitha Venkat creations. ఇప్పుడే అందిన వార్త, రైతుల ఖాతాలో నగదు డేట్ ఫిక్స్ చేసిన ప్రభుత్వం. అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే రైతుల ఖాతాల్లో నగదు డేట్ ఫిక్స్ చేసిన ప్రభుత్వం. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతులకు సంబంధించిన ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే రైతుల ఖాతాల్లో నగదు డేట్ ఫిక్స్ చేసిన ప్రభుత్వం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఫ్రెండ్స్ మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా సంక్షేమ పథకాలను అమలు చేసుకుంటూ వెళుతుంది. సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం రైతులకు 10,000 రూపాయలు సీఎం కిసాన్ సన్మాన్ కింద రైతుల్లో ఖాతాలో జమ చేయాలని నిర్ణయించడంతో చంద్రబాబు కూడా ఒకేసారి ఆ డబ్బుతో కలిపి మరో 10,000 జత చేసి 20,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించారు. ఎన్నికల్లో రైతులకు పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు ఇస్తామని చంద్రబాబు ప్రకటించాడు. అయితే కేంద్ర ప్రభుత్వం 10,000 ఇవ్వాలని నిర్ణయించడంతో దానికి కలిపి మరో 10,000 అదనంగా చేర్చి ఎకరానికి 20,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీనికి anndaata sukhibava పథకం అని ఎన్నికలకు ముందే నామకరణం చేశారు. అయితే చంద్రబాబు తాము అధికారంలోకి వస్తే 20,000 ఇస్తామని చెప్పారని, కేంద్ర ప్రభుత్వం నిధులతో కలిపి ఇస్తే ఎలా అని విపక్షాలు వేస్తున్న ప్రశ్నలకు కూడా ధీటుగా సమాధానం చెప్పాలని చంద్రబాబు సూచించినట్లు తెలిసింది. కూటమి ప్రభుత్వం అంటే కలిసి పోయి చేశామని, తమ హామీలు కూడా కలిసి నెరవేరుస్తామని చెప్పాలని, అందులో భాగంగానే anndaata sukhibava పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు 10,000 ఇస్తే అప్పుడు వెంటనే రైతుల ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా 10,000 జమ చేసి వేయాలని అధికారులను ఆదేశించినట్లు తెలిసింది. దీనికి సంబంధించిన విధి విధానాలు నిర్ణయం కాకపోయినా సీఎం కిసాన్ సన్మాన్ కింద అర్హులైన వారికి ఇవ్వాలని ప్రాథమికంగా నిర్దేశించబడినట్లు తెలుస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి విషయాలను మీరు తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నా వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తాయి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. Thank you for all.